Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి స్వాచ్ పింఛన్ సంబంధించి ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. సో ఆ వీడియోలో కొందరు కామెంట్ చేయడం జరిగింది. అదే ఆ కామెంట్తో పాటు మరికొన్ని విషయాలు, ఈ స్వాచ్ పింఛన్ అప్లై చేసేటప్పుడు తలెత్తేటువంటి సమస్యలు ఏంటి, వాటి యొక్క వివరణలు మొత్తం ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా రెండే రెండు పాయింట్ల మీద ఈ వీడియో మీకు తెలియజేస్తాను అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్. ఈ వీడియో ద్వారా చాలామందికి తెలియాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఆ విషయాలు అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. నిన్న స్వాచ్ పింఛన్ సంబంధించి అప్లై ప్రాసెసింగ్ నిన్న స్వాచ్ పింఛన్ సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వాటి యొక్క ప్రాసెస్ ఏంటి, కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి, వాటి యొక్క విధి విధానాలు ఎలా ఉంటాయని చెప్పేసి వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో ఒక 4 మెంబర్స్ 3 మెంబర్స్ అనేది కామెంట్ చేయడం జరిగింది. ఆ కామెంట్లో ప్రత్యేకంగా అడిగింది ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి. సో గవర్నమెంట్ ముందుగానే చెప్తుందండి, గత 3 నెలల నుంచి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరన్నా లేకుంటే గిన మీ యొక్క సిటిజన్స్ యొక్క లాగిన్ ద్వారానే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో చేసుకోవచ్చు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో వాటి మీద మేము చాలామంది యూట్యూబర్స్ వీడియోస్ కూడా చేయడం జరిగింది. సో చాలామంది నిర్లక్ష్యం చేయడం కూడా జరిగింది. సో ఇప్పుడు సమస్య అనేది తలెత్తడం జరిగింది. సో ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాపింగ్ చేసుకోలేదో అలాంటి వాళ్ళకి ఈ కూటమి ప్రభుత్వం అనేది ఇంకా 4 ఇయర్స్ అనేది ఉంది. వాళ్ళు ఏదైతే పథకాలు అమలు చేస్తామన్నారో ఆ పథకాల బేసిక్ మొత్తం హౌస్ హోల్డ్ డేటా మీదనే ఆధారపడి ఉంటుంది. హౌస్ హోల్డ్ డేటా అయినా లేకుంటే, మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుంటే వాళ్ళు అమలు చేసే ప్రతి ఒక్క పథకం ఏదైనా అమలు చేయనివ్వండి, అమలు చేయలేకపోవండి. సో అది మనకు అవుట్ ఆఫ్ అండి. మన యొక్క డేటా అనేది కరెక్ట్గా ఉండాలి. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుంటే గవర్నమెంట్ ఎప్పుడెప్పుడు ఏ డిసిషన్ తీసుకుంటుందో ఎవరికి తెలియదు. సో ఆ సమయంలో మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో గిన మీరు లేకుంటే గిన అప్పటికప్పుడు చేసుకోవడానికి ఆప్షన్స్ అనేది ఉండవు. సో ఎప్పుడైతే గవర్నమెంట్ మీరు చేసుకోండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైనా లేకుంటే అని చెప్పేసి ఆప్షన్ ఇస్తుంటుంది కదా, అప్పుడు ఎవరే కానీ ఎక్కడ ఉన్నా కూడా మీరు అలాంటి ఆప్షన్స్ అనేది మిస్ అవ్వకూడదు. సో ఇప్పుడు ఈ సమస్య ఆ సందర్భంలో మీరు మిస్ అయ్యారు కాబట్టి ఇప్పుడు ఆ సమస్య అనేది ఏర్పడడం జరిగింది. సో ముఖ్యంగా ఇక్కడ మనకి ఒక 3 మెంబర్స్ కామెంట్ చేశారండి. సో ఆ కామెంట్లో ఏదనేది మీకు చెప్తాను. సో ఇక్కడ స్వాచ్ పింఛన్కు భర్త పింఛన్ తీసుకుంటూ అకాల మరణంతో మధ్యలో చనిపోయాడు. ఆ చనిపోయిన భర్త యొక్క పింఛన్ అనేది భార్యకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అందరికి తెలిసిందే. సో వీళ్ళు సార్ మా నాన్నగారు 17/12/2008 చనిపోవడం జరిగింది, కానీ మా అమ్మకు స్వాచ్ పింఛన్ ఆప్షన్ అవ్వట్లేదు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వేరువేరుగా వస్తుంది, ఇంకా ఏం చేయాలి సార్, కొత్తగా అని అప్లై చేయాలనుకుంటున్నారా, ఎప్పటి నుంచి కొత్త ఆప్షన్ ఆన్లైన్లోకి వస్తుందని రిప్లై ఇవ్వండి సార్ అని చెప్పేసి ఒక బ్రదర్ అయితే అడగడం జరిగింది. సో మరి చెప్తున్నా అండి, ఇక్కడ మీరు స్వాచ్ పింఛన్కి అప్లై చేసేటప్పుడు భార్య భర్త ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఒకే మ్యాపింగ్లో కలిగి ఉండాలి. వేరు వేరుగా ఉంటే మీకు చేయడానికి అవకాశం లేదు. సో ఇలా వేరు వేరుగా ఉంటే ఏ విధంగా చేయాలి, ఎలా మర్జ్ చేయాలి, సో వారి ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఏ విధంగా చేయాలని కూడా మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తా. క్లియర్గా ఇన్ఫర్మేషన్ మీకు లైవ్ డెమోతో చూపిస్తానండి. సో ఇలాంటి వీడియోస్ ఎవరు చేయరు, మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి మీ మనస్ఫూర్తిగా మీరు నచ్చిందని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో అలాగే మన ఇన్ఫర్మేషన్ మీకు నిజంగా నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా జరుగుతుంది. ఇట్లా ఈ విధంగా మనకి ముగ్గురు అయితే చేయడం జరిగిందండి. సో ఇదే ప్రాసెస్ మీద చేయడం జరిగింది, కామెంట్ చేయడం జరిగింది. సో వేరువేరుగా ఉండడం వల్ల వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. సో ఇలాంటి వాళ్ళకల్లా అవకాశం అయితే లేదు. ప్రజెంట్గా ఆప్షన్ అయితే ఉంది. బట్ ఇక్కడ ఒక ఊర్లో ఒకే గ్రామంలో ఒకే యొక్క క్లస్టర్లో ఒకే విధంగా మ్యాప్ అయి ఉండాలంటే ఒక క్లస్టర్లో సపోజ్ నా క్లస్టర్ సెకండ్ అనుకోండి, రెండు అనుకోండి, రెండులో మా అమ్మ మా నాన్న వేరువేరుగా ఉన్నారు అంటే ఒకే క్లస్టర్లో అదే మ్యాపింగ్లో ఉంటే గిన మర్జ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది కూడా తంబ్ అనేది అడుగుతుంది, మినిమం 2 మెంబర్స్ అనేది ఉండాలి. సో ఇక్కడ సపరేట్గా ఉన్న మదర్ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో 2 మెంబర్స్ అని ఉండాలి. అలాగే మీ ఫాదర్ చనిపోయి ఉంటాడు కదా, చనిపోతే తంబేయడానికి అవకాశం ఉండదు. సో మీ ఫాదర్ యొక్క హౌస్ హోల్డ్ సపరేట్గా ఉందని చెప్పారు, వేరువేరుగా ఉందని చెప్పారు కదా, అక్కడ కనీసం ఒక మెంబర్ అన్న మీకు ఉండాలి. అంటే ఉండాలంటే ఏజ్ అనేది అబోవ్ ఉండాలి, 18 ఏళ్ళ పైబడి ఉండాలి. అలా ఉంటేనే ఈ ఆప్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వేరువేరు ఉన్నటువంటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న ఒక పర్సన్, అలాగే ఇక్కడ మదర్ దగ్గర ఉన్నటువంటి హౌస్ హోల్డ్ పర్సన్ ఒక పర్సన్ తంబ అనేది వేయాలి. తంబ వేస్తేనే మర్జ్ అనే అవ్వడం జరుగుతుంది. ఆప్షన్ కూడా ఎనేబుల్ చేయడం జరిగింది, మీకు చూపిస్తాను. సో అది వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసి నేనైతే లైవ్ డెమో అనేది చేయలేదు కాబట్టి, సబ్మిట్ చేయలేదు కాబట్టి మీకు ఆప్షన్ ఈ విధంగా ఉంది అని చెప్పేసి చూపిస్తానండి. అలాగే మరో రెండో విషయం మీకు తెలియజేయాలని నేను అనుకుంటున్నాను. సో ముఖ్యంగా రెండో విషయం ఏంటంటే ఎలిజిబిలిటీ. సో ఎలిజిబిలిటీ లేకుంటే గవర్నమెంట్ అమలు చేసే ప్రతి ఒక్క పథకం అనేది మీకు ఇన్ఎలిజిబుల్ కిందకే వెళ్ళడం జరుగుతుంది. సో ఎలిజిబిలిటీ అంటే ఏంటి? సో ఎలిజిబిలిటీ అంటే ముఖ్యంగా మనకు ఏజు, నేము, అలాగే 6 స్టెప్ వ్యాలిడేషన్ సంబంధించి. 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటే మీకు ఏమైనా కారు ఉందా, లేకుంటే పొలం ఎక్కువ ఉందా, లేకుంటే కరెంట్ ఎక్కువగా వస్తుందా, లేకుంటే అర్బన్ ప్రాపర్టీలో అంటే పల్లెటూరులో కాకుండా సిటీలో ఏమన్నా మీకు 1000 స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ స్థలం ఉందా అని చెప్పేసి ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఈ వీటి మీద ఒక వీడియో కూడా చేయడం జరిగింది. సో చాలామంది చూశారు కానీ దాని గురించి కొంతమంది కేర్ తీసుకొని చెక్ చేయించుకోవడం కూడా జరిగింది. సో సచివాలయం దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవడం జరిగింది. ఒకరు స్వాస్ పింఛన్ అప్లై చేసుకోవాలని చెప్పేసి నన్నే డైరెక్ట్గా అడగడం జరిగింది. ఒకసారి ఎలిజిబిలిటీ చెక్ చేయండి సార్ అని అన్నప్పుడు నేను వారి యొక్క ఆధార్ నెంబర్ తీసుకొని మా సార్ను అడగడం జరిగింది. సో మా సార్ అయితే చెక్ చేయడం జరిగింది. వాళ్ళకి లెస్ దాన్ 6 మంత్స్ యావరేజ్ కింద 300 యూనిట్ అనేది రావడం జరిగింది. అందువల్ల వాళ్ళు అన్సాటిస్ఫైడ్ అవ్వడం జరిగింది. సో వాళ్ళకి స్వాస్ పింఛన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎలిజిబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రెండు విషయాల్లో మీరు ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలి. సో ఒకటి ఏంటంటే household mapping. So household mapping చాలా ఇంపార్టెంట్. వాటిని మించి మరొక ఆప్షన్ అనేది ఎలిజిబిలిటీ. ఈ రెండు ఆప్షన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రెండు విషయాలు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి నెలకు ఒకసారి మీరు మీ యొక్క ఎలిజిబిలిటీ అనేది గ్రామ సచివాలయంలో చెక్ చేసుకోండి. ఏం ప్రాబ్లం లేదు, మీకు ఎన్ని పనులు ఉన్నా వదిలేసి కానీ చెక్ చేసుకోండి. ఎందుకంటే సో సపోజ్ గవర్నమెంట్ ఎప్పటికప్పుడు ఏదైనా రిలీజ్ చేయొచ్చు. సో అప్పటికప్పుడు అంటే మీరు ఆ సమయంలో మీరు క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో అందుకని చెప్తున్నాను. అలాగే మన యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్, సో మరొకసారి చెప్తున్నాను అండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకునే విధంగా ఒక లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, వాటికి సంబంధించి వీడియో కూడా కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. లేదంటే మీ గ్రామ సచివాలయంలో మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎంతమంది ఉన్నారు, జెండర్ ఏ విధంగా ఉంది, మీకు మొబైల్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి ఎవరైతే ఈ స్వాచ్ పింఛనే కావచ్చు, సో ముందు ముందు అమలు చేసినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒకసారి మీరు మీ యొక్క ఎలిజిబిలిటీ కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కానీ చెక్ చేసుకోండి. సో ఇప్పుడు మీకు ఎలిజిబిలిటీ అనేది ఆధార్ నెంబర్ ద్వారా ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అది కేవలం సచివాలయం యొక్క లాగిన్ ద్వారా మాత్రం చేసుకోవడానికి అవకాశం ఉండదండి. సిటిజన్కి అయితే ఇవ్వలేదు, ఈ గవర్నమెంట్ అనేది సిటిజన్ చెక్ చేసుకునే విధంగా అయితే ఇవ్వలేదు, గత ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరొకటి household mapping. Household mapping సంబంధించి స్వాచ్ పింఛన్ అప్లై చేస్తుంటే కుటుంబాలు అంటే మదరు హస్బెండ్ వేరువేరుగా ఉన్నారండి, దానికి యొక్క సొల్యూషన్ ఏంటని చెప్పేసి అడిగారు. అది కూడా ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాను. అప్లికేషన్ అనేది మనకి ప్రాసెస్ అయితే అవుతుంది, ఒకసారి వెళ్ళి మీ సచివాలయంలో అడగండి. సో ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే ముఖ్యంగా చెప్తున్నానండి, సపరేట్ సపరేట్ ఉన్నట్టు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మినిమం 2 మెంబర్స్ అనేది ఉండాలి. సో మీ ఫాదర్ చనిపోయాడు, మీ ఫాదర్ యొక్క సపరేట్ ఉందంటున్నారు కదా, అందులో ఖచ్చితంగా 1 మెంబర్ అనేది 18 అబోవ్ ఏజ్ ఉన్న వాళ్ళు ఉండాలి, అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అలాగే మీ మదర్ ఇప్పుడు పింఛన్ అప్లై చేస్తున్నావు, సో వాళ్ళు వేరుగా ఉంది, ఆ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరో ఒకరు 18 అబోవ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు బయోమెట్రిక్ అనేది తీసుకోవాలి, తీసుకుంటే మర్జ్ అవ్వడం జరుగుతుంది. సో ఆప్షన్ మొన్నటి వరకు అయితే లేదు, తీసుకురావడం ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగిందండి. ఆ రెండు ఆప్షన్స్ అనేది మీకు టెస్టింగ్ పర్పస్ అనేది చూపిస్తాను. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి స్వాచ్ పింఛన్ అప్లై చేస్తున్న ప్రతి ఒక్క మహిళలకు ఈ పింఛన్ సంబంధించి వీడియో అనేది షేర్ చేయండి దయచేసి. సో ఎందుకంటే ఈ వీడియో అనేది వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆ ప్రాసెస్లోకి ఇప్పుడు మనం వెళ్ళిపోదామండి. సో వీడియోని వస్తే మరొకసారి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు మరింత ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి బూస్ట్లా ఉంటుంది. అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ అనేది 10 మందికి తెలియని వాళ్ళకి తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడు మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలిజిబిలిటీ అనేది చెక్ చేసి చూపిస్తాను. సో ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మీకు చూపిస్తానండి. సో ఇది కేవలం గ్రామ సచివాలయం మాత్రమే చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఇది ఎక్కడ చేసుకోవడానికి అవకాశం లేదు. ఇప్పుడు నేను వారి యొక్క పర్మిషన్తో నేను లాగిన్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అని చెప్పేసి ఉంది కదా, ఆప్షన్ ట్యాప్ చేసిన వెంటనే స్కీమ్ ఎలిజిబిలిటీ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నా అండి. సో క్లిక్ చేసిన వెంటనే ఎవరైతే స్వాచ్ పింఛన్కి అప్లై చేస్తున్నారో ఆ పర్సనే కాకుండా ఆ కుటుంబంలో ఎనీ వన్ ఎవరున్నా కూడా వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఎలిజిబిలిటీ అని తెలుసుకోవచ్చండి. సో కుటుంబం అందరూ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం. సో మీరు ఇక్కడ వేరువేరుగా ఉన్నారన్న వాళ్ళు ఉంటే ఎవరైతే అంటున్నారో వాళ్ళు సపరేట్గా వాళ్ళ యొక్క మదర్ ఆధార్ కార్డ్ అనేది ఎంటర్ చేసి చూసుకోవచ్చు. సో నేను ఎగ్జాంపుల్గా నా యొక్క ఆధార్ నెంబర్ అనేది అంటే ఒక మెంబర్ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. సో చూపించిన తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉందో మీకు ఇలా క్లియర్గా చెప్తానండి. సో నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ స్కీమ్ టైప్ అని చెప్పేసి అడుగుతుంది. సో నేను కామన్గా రేషన్ కార్డే సెలెక్ట్ చేస్తున్నాను, అందరికీ రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి. ఇయర్ అనేది 2024-25 అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సో గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి సిటిజన్ నేమ్ రావడం జరుగుతుంది, వారి యొక్క ఆధార్ నెంబర్ రావడం జరుగుతుంది, సో సెక్రటరీ అని చెప్పి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఫ్యామిలీ డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. వారి యొక్క ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో కూడా క్లియర్గా చూపించడం జరుగుతుంది. సో 4 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళకి సంబంధించి జెండర్ ఏ విధంగా ఉంది, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా తప్పుగా ఉందా, వీళ్ళు లైవ్ స్టేటస్ అనేది ఏమైనా డెత్ అయ్యారా, లైవ్ ఉన్నారా అని చెప్పేసి అడుగుతుంది. క్యాస్ట్, అలాగే మొబైల్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ వెట్ ల్యాండ్, అలాగే dry land, property square feet ఎంత ఉంది, అలాగే వెహికల్ సంబంధించి కానీ ఎంప్లాయీ ఏమైనా ఉన్నారా, ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా ఉందా, అలాగే టర్న్ ఓవర్ ఏమైనా జరుగుతుందా, అలాగే పవర్ యూనిట్ సంబంధించి ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ పవర్ యూనిట్ సంబంధించి 302 అనేది రావడం ఉంది. సో వీళ్ళు అన్సాటిస్ఫైడ్, వీళ్ళు స్వాచ్ పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో ఇలా రాకూడదు అనమాట. సో ఇప్పుడు మీకు చూపిస్తాను అప్లికేషన్ స్టేటస్ అనేది ఎలిజిబిలిటీ క్యాలిక్యులేటర్ అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది. సో మనకి ముఖ్యంగా నేమ్ కానీ, ఏజ్ కానీ, అలాగే జెండర్ కానీ, క్యాస్ట్ కానీ, డ్రై ల్యాండ్ ఎంత ఉంది, వెట్ ల్యాండ్ ఎంత ఉంది. సో ఇది అనేది 302 రావడం జరిగింది. సో ఇక్కడ 6 మంత్స్ యావరేజ్ కింద తీసుకుంటారు. చూడండి, ఇక్కడ మనకి అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి రావడం జరిగింది. సో ఇట్లా అన్సాటిస్ఫైడ్ అని వస్తే మటుకు మీరు స్వాచ్ పింఛనే కాదు, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏవే పథకాలు ఉన్నాయో అవి మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు కాదు. ఇది 100% అండి. మనకి ఇక్కడ అన్ని సాటిస్ఫైడ్ అని చెప్పేసి కదా, ఇలా మనకి ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ఎలిజిబిలిటీ క్యాలిక్యులేటర్ ఏవైతే ఉన్నాయో అవి అన్ని దగ్గర ఇక్కడ ఇచ్చినటువంటి ఎన్ని పాయింట్లు ఉన్నాయో అన్ని పాయింట్లకు సంబంధించి ఇక్కడ మనకి సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఉండాలి. ఇలా ఉంటేనే మీకు స్వాచ్ పింఛన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మదర్ వేరే విధంగా ఉన్నారు, అలాగే హస్బెండ్ వేరే విధంగా ఉన్నారని చెప్పేసి అన్నారు కదా. సో వేరువేరుగా ఉన్న వాళ్ళని ఏ విధంగా మర్జ్ చేయాలని చెప్పేసి మీకు ఆప్షన్ చూపిస్తాను. సో ఆ ప్రాసెస్లోకి కూడా మనం వెళ్దామండి. సో ఇక్కడ మనకి 3 మెంబర్స్ అనేది కామెంట్ చేయడం జరిగింది. సో అది కూడా నేను ఇక్కడ చూపిస్తాను. సో ఆ ప్రాసెస్లోకి కూడా వెళ్ళి మీకు చూపిస్తానండి. సో మీకు ఇక్కడ చూపిస్తాను. సో ఇక్కడ మనకి ఏదైతే ఓల్డ్ వెబ్సైట్ JSWS వెబ్సైట్లోకి వెళ్ళాక ఇక్కడ JSWS అని చెప్పేసి 3 ఆప్షన్స్ ఉంటాయండి. ఇక్కడ మనకి మర్జ్ ఆఫ్ 2 హౌస్ హోల్డ్ అంటే మర్జ్ ఆఫ్ 2 హౌస్ అంటే వేరువేరుగా ఉన్నటువంటి హౌస్ హోల్డ్ని ఒకే హౌస్ హోల్డ్గా మ్యాపింగ్ చేసే విధానం అని చెప్పేసి అర్థం. సో ఈ ఆప్షన్ అనేది మన వరకు లేదండి. సో మనకి ఒకే పేరు అనేది ఉన్నది, క్లిక్ చేస్తే ఎనేబుల్ కలదు. ఇప్పుడు మనం క్లిక్ చేస్తే ఎనేబుల్ అవుతుంది. సో మనకి ఇక్కడ నేను క్లిక్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఒకసారి అయితే మరోసారి నేను క్లిక్ చేస్తానండి. సో మనకి ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఎనేబుల్ అయితే అవుతుందండి. ఇక్కడ మనకి ఫ్యామిలీ మైగ్రేషన్ అని చెప్పేసి family for which household migration to be done అని చెప్పేసి ఆప్షన్ ఉంటుందండి. సో ఇక్కడ ఫస్ట్ మీరు ఏ డిస్టిక్ అయితే ఉందో ఆ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో మీకు చూపిస్తా ఈ విధంగా ఆప్షన్ ఉందని చెప్పేసి. సో మీరు ఏ డిస్టిక్ ఉందో ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని చెక్ చేసుకోవాలండి. సో ఇక్కడ మనకు సైటు సర్వర్ ఇష్యూస్ వల్ల రాలేదు. సో ఒకసారి అయితే మీకు చూపిస్తున్నాను ఈ విధంగా ఉంటుందని చెప్పేసి. ఆప్షన్ అయితే ఎనబుల్ ఉంది, మీరు కావాలంటే చేసుకోండి గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి. సో మరొకసారి ఇది మీకు ఒకసారి వీడియోనే చేసి చూపిస్తాను క్లియర్గా, వీటి మీద ఒక వీడియోనే చేస్తాను. సో ఇక్కడ మనకి ఇప్పుడిప్పుడే ఓపెన్ చేశారు కాబట్టి సైట్ అనేది కొద్దిగా స్లోగా ఉంది. సో మీకు ఈ వీడియో కూడా నేను చేయడం జరిగిందండి మన ఛానల్లో. సో రెండు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వేరువేరుగా ఉంటే ఏ విధంగా మ్యాపింగ్ చేయాలని చెప్పేసి గతంలో గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాత్రమే వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో పైన అవకాశం ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేది ఓపెన్ కాలేదు, మనకి ఈరోజు మాత్రమే అప్డేట్ ఇచ్చారు, అందుకోసమే మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. సో వీటి మీద మరొకసారి మీ ముందుకు వీడియో కంపల్సరీ అయితే తీసుకొస్తానండి. సో ఈ విధంగా ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వేరు వేరుగా ఉందనుకుంటారో అలాంటి వాళ్ళు ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. సో మనకైతే వర్క్ అవుతుందండి. సో ఖచ్చితంగా మీరు ఈ ప్రాసెస్ వర్క్ చేసుకోవాలంటే అక్కడ ఉన్నటువంటి వేర్వేరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో 2 మెంబర్స్ అనేది ఉండాలి. తంబ్ అనేది తీసుకోవడం జరుగుతుంది సచివాలయంలో. తంబేస్తేనే మీకు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్గా మ్యాప్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ ప్రాసెస్ అనేది మీకు గ్రామ సచివాలయంలో డిజిటల్ వారికి లాగిన్లో మీరు చేసుకోవచ్చు. సో ఇదండి స్వాస్ పింఛన్ సంబంధించినటువంటి 2 అప్డేట్స్ అనేది. ఒకటి ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి, రెండు వచ్చేసి ఎలిజిబిలిటీకి సంబంధించి. ఈ రెండు ఆప్షన్స్ ద్వారానే గవర్నమెంట్ ఏ పథకాలు అప్లై చేయాలన్నా ఈ రెండు బేసిక్ ద్వారానే ఆధారపడి ఉంటుంది. అందుకోసమే ఈ వీడియో మీకు మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇదండి ఈ వీడియోలో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.